నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ప్రతి నెలలో మనకి ఏకాదశి వస్తుంది, కానీ ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉంటుందండి. చాలా విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. అయితే ఇక్కడ చెప్పే నాలుగు పరిహారాలు చాలా ఈజీగా ఉంటాయండి. ఈ నాలుగు పరిహారాల నుంచి కనీసం ఒక్క పరిహారాన్ని అయినా సరే మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే శక్తి కలిగిన ఇలాంటి ఉపాయాల్ని మనం ఇలాంటి రోజుల్లో వినియోగించుకోవాలి. ఈ నాలుగు పరిహారాల నుంచి మీరు ఏ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. మీరు ఏది కోరుకుంటారో అది జరుగుతుంది. ఏకాదశి రోజున మనం చేయడం వల్ల విష్ణుమూర్తి యొక్క ప్రసన్నత లభిస్తుంది. స్వామి వారి యొక్క ప్రసన్నత కలిగితే మనకి అమ్మవారి యొక్క ప్రసన్నత కూడా మనకు కలుగుతుంది. ఇంట్లో సుఖ సంతోషాలు సమృద్ధిగా పెరుగుతాయి. ఈ నాలుగు పరిహారాల్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం మీరు చేయకండి. ఇంకా ఇంట్లో ఎవరైనా మరణించి ఉండి పెద్ద కర్మ కాకుండా ఉన్నా ఆ రోజుల్లో కూడా చేయకండి, తర్వాత చేసుకోవచ్చు మీరు. ఇక ఈ ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మాంసాన్ని మాత్రం తీసుకోకండి, పొరపాటును కూడా తీసుకోకండి. కొన్ని పర్వదినాలు మేము తీసుకున్నామండి తెలియకుండా ఏమైనా జరుగుతుందా అని ఇలా అన్నవారు ఉన్నారు ఇంతకుముందు, అందుకే చెప్తున్నానండి, మాంసాహారాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోకండి. నియమాలైతే ఇవి ఉన్నాయండి. ఇప్పుడు చెప్పే పరిహారాలు మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఆ నాలుగు పరిహారాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈ ఆషాఢ ఏకాదశి ఇలాంటి పర్వదినం సంవత్సరంలో ఒకసారి వచ్చేది కాబట్టి ఇప్పుడు చెప్పే పరిహారాలు మీరు చేసుకుని లబ్ధి పొందడమే కాక ఈ వీడియో పది మందికి చేరి వారు చేసుకుని వారు లబ్ధి పొందేలా ఒక లైక్ ఇవ్వండి. కాస్త శ్రమ అనుకోకుండా మీరు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకాను ప్రతి మనిషికి ఎన్నో సమస్యలు ఉంటాయి కదండి. ఆ సమస్యల నుంచి బయటపడే పరిహారాలు అయితే చాలా చెప్పాను మన ఛానల్లో. ఎందుకంటే రెగ్యులర్గా అడుగుతున్నారు కదండి, అందుకే చెప్తున్నాను. మీరు ఒక్కసారి పాత వీడియోస్లకు వెళ్ళి చూడండి. చెప్పిన వాటిల్లో నుంచి మీరు చేయగలిగే మీ మనసుకు ప్రేరణ కలిగిన దాన్ని మీరు ఎంచుకుని ప్రయత్నం చేయండి. ఇక మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుల్ని, ఫలితాలను అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ వీడియోని అయితే ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా మిగతా పరిహారాలు ఏంటో చూద్దామండి. ఇప్పుడు మొదటి పరిహారం చెప్తానండి. ఇక్కడ ఆషాఢ ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే చక్కగా నిద్రలేవండి, స్నానాది కార్యక్రమాలు ముగించుకోండి. ఆషాఢ ఏకాదశి కాబట్టి ఆ రోజున మీరు ఖచ్చితంగా తలస్నానం చేయడానికి చూడండి. ఎందుకంటే ఏకాదశి కదండి, అందుకని చేయండి. ఒకవేళ తెల్లవారుజామున చేస్తే ఇబ్బంది అనేవారు, అంటే హెల్త్ ఇష్యూస్ అలాంటివి ఉంటే మామూలుగా కంఠస్నానం చేసినా సరిపోతుందండి. కుదిరితే కనుక తప్పకుండా తలస్నానం చేయండి. అలా చేసిన తర్వాత మీ ఇంటి గుమ్మం బయట గంగాజలం కానీ లేదంటే ఇలా పసుపు కలిపిన నీళ్లు, అంటే మామూలుగా ఒక చిన్న గ్లాసు నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక చిటికెడు పసుపు కలిపి ఆ నీళ్లను సూర్యుడు ఉదయించక ముందే మీ ఇంటి ముందు చల్లండి. అంటే మీ ఇంటి గుమ్మం బయట చల్లాలన్నమాట.
ఒకవేళ గంగాజలం ఉంటే గంగాజలంతో చేయండి. మనకి పూజా వస్తువులు అమ్మే షాప్లో దొరుకుతుందండి గంగాజలం. గంగాజలాన్ని తెచ్చుకొని చేయండి. గంగాజలంతో మనం చేయడం వల్ల విశేషమైన ఫలితాలు ఉంటాయండి. కుదిరితే తప్పకుండా చేయండి. కుదరని వారు ఇందాక చెప్పుకున్న విధంగా గ్లాసు నీళ్ళల్లో పసుపు వేసి ఆ రకంగా చేయండి. తర్వాత మరొకటి ఉందండి, ఏంటంటే మీ మెయిన్ దర్వాజా ఉంటుంది కదండి, ఆ దర్వాజా పైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వేయండి. లేదంటే ఇలాంటి సింధూరం, అంటే ఆంజనేయ స్వామివారికి సింధూరాన్ని పెడుతూ ఉంటాం కదండి, ఆ సింధూరంతో మీ దర్వాజా పైన స్వస్తిక్ గుర్తు వేయాలి. పసుపుని మంచినీళ్ళతో కలిపి మీ దర్వాజా మీద వేయండి. అదే సింధూరాన్ని అనుకోండి, ఆవు నెయ్యితో కలిపి వేయండి. విశేషమైన శక్తి వస్తుందండి ఈ ఏకాదశి రోజున చేయడం వల్ల. అలా వేసిన తర్వాత మీరు మామిడాకులు తోరణాన్ని కట్టండి. ఒకవేళ మామిడాకులు తోరణం కట్టడానికి కుదరినప్పుడు మీ చుట్టుపక్కల ఎక్కడైనా అశోక చెట్లు ఉంటే ఆ చెట్ల ఆకులతో తోరణాన్ని కట్టండి మీ ఇంటి గుమ్మం దగ్గర. అంటే ముందు రోజు ఆకులు తెచ్చుకొని తర్వాత ఏకాదశి రోజున కట్టండి. లేదంటే అదే రోజున మీరు తెల్లవారుజామున తెచ్చుకొని మీరు కట్టుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ శక్తి ప్రవేశించదు. ఇలా మీరు తోరణం కట్టిన తర్వాత ఒక వారం రోజుల పాటు అలానే ఉంచండి. తర్వాత మీరు మార్చండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదండి. ఇది చాలా మంచి పరిహారం. ఈ ఏకాదశి రోజున తప్పకుండా చేయండి. తర్వాత రెండవ పరిహారం చెప్తానండి. ఈ toli ekadashi రోజున మీరు ఉదయం ఇలాంటి రాగి పాత్రలో నీళ్లు తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు కలపండి. పసుపు కలిపి మీరు సూర్యదేవుడికి అర్ఘ్యం ఇవ్వండి. అది కూడా మీరు రాగి పాత్రలోనే పసుపు నీళ్ళను కలిపి, అంటే పసుపును కలిపి ఆ నీళ్లను అర్ఘ్యం ఇవ్వండి స్వామివారికి. మీరు స్నానం చేసిన తర్వాత ఈ విధంగా మీరు చేయడం వల్ల మీ జాతకంలో గురుగ్రహ బలం పెరుగుతుంది. గురుగ్రహ బలం పెరిగితే మీరు చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకెళతారు. అలానే ముందు వీడియోలో కూడా నేను చెప్పానండి అర్ఘ్యాన్ని ఎలా ఇవ్వాలనేది. రెగ్యులర్గా చూసేవారికి తెలిసే ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల గురుబలం పెరగడమే కాకుండా మానసికంగా ధైర్యం పెరుగుతుంది. తర్వాత మూడో పరిహారం కూడా చూద్దామండి. ఏకాదశి రోజున సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత మీరు ఆవు నేతితో రెండు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. అంటే మిగతా రోజుల్లో మీరు చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ ఏకాదశి రోజున మాత్రం ఖచ్చితంగా ఆవు నేతితో దీపారాధన చేయాలండి. అలా చేస్తే విశేషమైన శక్తి వస్తుంది. అది కూడా రెండు ఒత్తులు వేసి ఆవు నేతితో దీపారాధన చేయండి. ఒకవేళ ఆవు నేతితో చేసే ఓపిక లేకపోతే మీరు కొబ్బరి నూనెతో చేయండి. కానీ ఆ రోజున నువ్వుల నూనె, ఆవాల నూనె ఇలా వేరే నూనెలతో మాత్రం మీరు దీపారాధన చేయకండి. ఖచ్చితంగా మంచి ఫలితం రావాలంటే మనకి ఆవు నేతితో దీపారాధన చేయండి. అలా దీపాన్ని వెలిగించిన తర్వాత మీరు దీపంలో ఒకే ఒక్క లవంగం వేయండి. అలానే మీ ఇంట్లో తులసి కోట ఉంటే గనక తులసి కోట దగ్గర కూడా సేమ్ ఇప్పుడు చెప్పిన విధంగా రెండు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఒక లవంగం వేసి అక్కడ వెలిగించండి స్వా అమ్మవారి దగ్గర.
అలా వెలిగించిన తర్వాత ఈ మంత్రాన్ని మీరు మనసులో ఎన్నిసార్లు తలుచుకుంటే అన్నిసార్లు తలుచుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ నామాన్ని గంట చేస్తారా? గంట చేయండి. మీరు ఎన్నిసార్లైనా సరే పఠించవచ్చండి. కానీ తక్కువలో తక్కువ కనీసం ఇరవై ఒక్కసార్లు పఠించడానికి చూడండి. ఈ మంత్రాన్ని మీ మనసులో తలుచుకోండి. ఇలా దీపారాధన చేసి ఈ మంత్రాన్ని తలుచుకొని మీ మనసులో ఏది కోరుకుంటే అది జరుగుతుందండి. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. సుఖంగాను సంతోషంగాను అదృష్టవంతులుగా ఉంటారు. ఇదొక పరిహారం అండి. తర్వాత నాలుగో పరిహారం కూడా చెప్తానండి. ఈ toli ekadashi రోజున రాత్రి మీరు పడుకునే ముందు ఇలాంటి గులాబీ సెంటు మనకి బాగానే దొరుకుతుందండి. పూజా షాప్లో అడిగి చూడండి, ఇస్తారు. ఇలాంటి గులాబీ సెంటు ఉంటుంది కదండి, చాలా వరకు అమ్మవారి పూజలు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం మనం. ఈ గులాబీ సెంటుతో చేసుకునే పరిహారాలు కూడా ఇంతకుముందు చెప్పాను. అమ్మవారి పూజలో ఎలా ఉపయోగించాలనేది కూడా చాలా వరకు చెప్పాను. కొత్త వారికి తెలియకపోవచ్చు, కానీ రెగ్యులర్గా చూసేవారికి తెలిసే ఉంటుంది ఆ విధానాలన్నీ. ఈ సెంటుని మీరు రాత్రి పడుకునే ముందు మీ రెండు అరచేతుల మధ్య భాగంలో ఈ విధంగా సెంటుని కాస్త ఇలా రాసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, అరచేతి మధ్య భాగాన అలానే ఈ అరచేతి మధ్య భాగాన రాసుకోవాలి. ఒకవేళ ఈ గులాబీ సెంటు అందుబాటులో లేకపోతే మీకు మంచి గంధం ఉంటుంది కదండి, ఆ గంధాన్ని కాస్త నీటితో తడిపి తడి చేసుకుని తర్వాత ఈ విధంగా అరచేతి మధ్య భాగంలోనూ అలానే ఈ అరచేతి మధ్య భాగంలోనూ ఈ విధంగా రాసుకోవాలండి. చూపించిన విధంగా చూడండి, ఆ విధంగా రాసుకోవాలి. దీన్ని మీరు రాత్రి పడుకునే ముందు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీ జాతకంలో చంద్రగ్రహ బలం బలపడుతుంది, మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. అలానే మీరు ఎక్కువగా టెన్షన్స్ పడుతున్నారు, ఆ టెన్షన్స్ నుంచి మీరు బయటపడతారు, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక్కడ చెప్పే నాలుగు పరిహారాలు చేయగలుగుతారా? నాలుగు చేయండి. కనీసం చెప్పిన వాటిల్లో నుంచి ఒక్కటైనా చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ పరిహారాల నుంచి మీరు ఏ పరిహారాన్ని మీరు చేస్తున్నారనేది కూడా చెప్పండి నాకు. పరిహారాల విషయంలో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కూడా చెప్పండి. చెప్పినవే కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఒకవేళ సరిగ్గా అర్థం కాకపోతే మళ్ళీ ఓసారి మీరు రిప్లై చేసి చూడండి, మీకు వచ్చిన డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఇప్పుడు చెప్పిన పరిహారాల్ని ఈ ఏకాదశి రోజున చేసుకుని మీ కోరికలు నెరవేరి లబ్ధి పొంది విష్ణుమూర్తి కృపకు పాత్రలవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోని ఎంతమందికి అంటే మీ ఫ్రెండ్స్కి కానీ మీకు తెలిసిన వారికి కానీ ఎంతమందికి షేర్ చేయగలుగుతారో అంతమందికి చేయండి. ఎందుకంటే విశేషమైన తేలికైన చాలా శక్తివంతమైన పరిహారాలండి ఇవన్నీ. చాలా వరకు జ్యోతిష పరిహారాలని, తాంత్రిక పరిహారాలని నమ్మకంతో చేయాలి, పరిపూర్ణమైన నమ్మకంతో చేయాలి. చేసేటప్పుడు ఖచ్చితంగా నాకు రిజల్ట్ వస్తుంది అని నమ్మి చేయాలి. ఎందుకంటే కొన్ని పర్వదినాల్లో చాలా విశేషమైన శక్తి ఉంటుందండి. ఆ రోజున అలాంటి సమయంలో మనం ఇలాంటి పరిహారాలు చేసుకుంటే ఆ శక్తిని మనం పొందగలగచ్చు. అలానే ఇలాంటి మంచి విషయాలని పది మందికి చేరేలా, వారు చూస్ చేసుకుని వారికి ఉపయోగపడేలా చిన్న హెల్ప్తో పాటు అంటే లైక్తో పాటు మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.